ఇక్కడైతే చూడండి, అమ్మాయి అబ్బాయి ఎంత దొంగతనం చేస్తూ ఉంటారో. వీళ్ళైతే షూస్ పెట్టుకొని ఫింగర్ ప్రింట్ లేకుండా మెల్లగా దానికి స్టిక్కర్స్ అతికేసి ఫోన్లు అయితే లేపేస్తారు.
ఆ
ఫోన్ షాప్ కి వచ్చి అమ్మాయిని అయితే పౌచులు తీసుకురావాలి, నాకు పౌచులు రకరకాల పౌచులు కావాలని మొత్తం అబద్ధాలు చెప్పి ఫింగర్ ప్రింట్ రాకుండా ఇలా దొబ్బేస్తూ ఉంటారు. సడన్ గా అమ్మాయి వచ్చి చూపెడుతూ ఉంటారు, మేడం పౌచులు ఏ రకంగా కావాలో చూడండి అంటే మీరైతే సెకండ్ హ్యాండ్ పౌచులు చూపిస్తున్నారు ఏంటి ఇవన్నీ అని అమ్మాయి బెదిరిస్తుంది.
చూడండి
మళ్ళీ రిటర్న్ గా తెలియకుండా పని అమ్మాయి ఇక్కడైతే పౌచులు చూపెడితే అసలు నచ్చలేవు, నువ్వైతే ఇలా చూపిస్తున్నావు అని అంటుంది.
ఓనర్కి పాపం
షాప్ అమ్మాయి డైరెక్ట్ గా ఇక్కడైతే ఫోన్లు ఉండాలి, ఏమైంది మీరు తప్ప ఈ ఫోన్లు ఎవరు తీయరు, మీరే ఉన్నారు ఇక్కడ అని అమ్మాయి బెదిరిస్తూ ఉంటుంది.
ఏ
నువ్వు కస్టమర్స్ ని బెదిరిస్తున్నావు ఏంటి అసలు ఇక్కడ జరిగే సంగతి, మేముంటే ఫోన్లు తీసామా అని చెప్తాది.
షాప్
అమ్మాయి మీరు కాక ఇంకెవరు ఉండరు, ఆ దొంగతనం చేసింది మీరే కావచ్చు, నేనైతే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తాం అనగానే వీళ్ళైతే వెళ్ళిపోతారు. సీసీ కెమెరాలు ఉన్నా కూడా ఈ చదువుకొని వాళ్ళు పనిచేస్తలేవు అనుకుంటారు. తర్వాత ఏముందో చూడాలంటే మీకు జై శ్రీరామ్ ఇష్టం అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
ఈ
ఓనర్ గాడు మెల్లగా వచ్చి నా ఫోన్ లో ఒక వీడియో చూపిస్తాను చూడండి, ఇది మీరేనా అనగానే ఆ దొంగతనం చేసిన వీడియో అంతా చూపెడతాడు. అయ్యో ఇది మేము సీసీ కెమెరాలు మొత్తం రికార్డ్ చేసాం, మీరైతే ఏం లేదు అని అనుకున్నారా అని షాక్ అవుతారు. అంతలో ఈ అబ్బాయి నేనైతే కింద పడితే తీసాను, నాకేం తెలీదు అని అంటాడు. వీడైతే రాస్కెల్ నువ్వేం మాట్లాడుతున్నావు అనగానే అమ్మాయి నాకు తెలియదు, నేను అప్పటికే చెప్తున్నాను, వీడైతే అసలు వినలేక వీడే నన్ను తీసుకొచ్చాడు, కొత్త షాప్ పడుతుంది అందులో నుంచి ఇలా చోరీ చేద్దామని చెప్పాడు అని వెనక వాడి మీద అయితే వేసేస్తుంది నిందలు. ఏం మాట్లాడుతున్నావు, ఈ ప్లాన్ మొత్తం నీదే కదా, నా పైన ఎందుకు వేస్తున్నావు అని వాడు తిడుతూ ఉంటాడు. మీరు ఇంకొక మాట మాట్లాడినా పోలీస్ స్టేషన్ లో పెట్టిస్తాను, ఇక్కడ నుంచి నడవండి నడవండి అంటే మాఫ్ కర్దో బాయ్ అని చెప్తారు. అరే ఓ హౌలే మొత్తం రికార్డ్ అయింది చూపెడతాం, మీ పోలీస్ స్టేషన్ నడవండి మీ సంగతి చెప్తా అంటాడు.